ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన కామారెడ్డి జిల్లా భిక్నూర్ మండల్ ఉన్నాము. ఇక్కడ చెరుకుతో పిప్పి తీసి బెల్లం తయారు చేస్తున్నారు. అది ఎలా తయారు చేస్తారో మనం ఆ యజమాని అడుగుదాము, రండి చూద్దాం.
తెల్లదు అన్న.
వీళ్ళకి గురించి గిట్ల తయారైతుంది, ఇట్లా చేస్తున్నాం. కవర్లు ఖరాబ్ అయ్యాయి, ఇంక వేరే ఉంటే
స్టార్ట్.
ఫ్రెండ్స్ రండి, ఇక్కడ ఒక బెల్లం తయారవుతుంది చూడు,
అలా చేసిస్తాం.
వేరేది కావాలి, ఏం కావాలా?
ఎట్లా తయారు చేస్తారో
పెద్ద కవర్ లేదు కానీ ఒకటి కర్చీఫ్ అసలు తువ్వాల సార్ ఖర్చీఫ్
అయితే ప్లాస్టిక్ కవర్లు ఉండే మేము వేసిస్తాం.
రండి అడుగుదాం.
సార్ గిట్లాంటి ఖర్చు ఏం పాడు కాదు.
ఖరాబ్ అవుతుంది.
ఇట్లాంటి ఖర్చీఫ్ ఉండే ఏం కాదు, మైల మంచిగా పోతుంది ఇంకా.
చెప్పేదా మంచి, ఈ బెల్లం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తారు?
కేసీఆర్ రాకముందు ఎనిమిది సంవత్సరాలు, కేసీఆర్ వచ్చినాక రెండు సంవత్సరాలు అడిగినాం. ఇప్పుడు వాళ్ళ కేసీఆర్ ఓడిపోయిండని కేసీఆర్ స్టార్టింగ్ ఎలక్షన్ ముందే ఈ పని నుంచే స్టార్ట్ చేస్తున్నాం.
ఇలా ఎంత పడుతుంది? రెండు కిలోలు కావాలి నాకు.
ఓకే,
ఎన్ని రోజుల ముందు
పడుతుంది సార్, పడుతుంది.
అంటే ఇది బె మొత్తం బెల్లం న్యాచురల్ లేకుంటే మనం కలుపుతారు ఇలా
కవర్ కూడా ఉంది, పెద్ద
నాచర్
తయారు చేయడానికి?
కవర్ చేసుకుని కవర్ చేసుకో.
ప్యూర్ బొల్లం మొత్తం మైల తీసేసి అంటుడే, మైల తీసే చూడు
కవర్లు ఉన్నాయి కదా, ఏ కవర్లు ఉన్నాయి.
అవునా? ఇప్పుడు ఇది
ఇది కట్టి కవర్లు వేసుకో.
అక్కడ మైల తీసేస్తున్నాం.
ఏ కవర్ కాదు, పెద్ద కవర్
మీరు అక్కడ చెరుకు రసం తీస్తారు కదా, అక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఇది చేస్తారు కదా, ఇది మంట పెడతారు కదా, ఇది చేస్తారు కదా,
మంట పెట్టాక మైల వస్తుంది, మైల తీసేస్తాం.
ఇది ఎన్ని గంటల దాకా అయితే?
రెండు గంటలు పడుతుంది, గంటన్నర రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలు పడుతుందా? రెండు గంటల తర్వాత ఇప్పుడు ఈ పానకాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ
ఇళ్ళ వస్తాం. ఇదో గంట ఇదో గంట టైం పడుతుంది.
బ్యాగ్ ఉంది కానీ బ్యాగ్ అంతా ఖరాబ్
ఇది గంట సేపు అవుతుంది.
గంట సేపు చెక్క చెక్కలు ఇస్తాం.
అవుతుంది.
తినేందుకు అంతా డాక్టర్లు కూడా తీసుకుపోతారు పబ్లిక్.
ఇలా ఇలా పట్టు, కిలో పట్టు, ఇలా పడుతుంది.
తినేదానికి అంటున్నాం మొత్తం.
అవునా? అంటే ఇది తినకు మంచి ఆరోగ్యంగా ఉంటుంది,
ఇగో వెళ్ళాయి.
ఆరోగ్యానికి మొత్తానికి చేసింది కల్తీ లేకుండా ప్యూర్ బెల్లం, సున్నం భిన్నం ఏది లేదు కల్తీ.
ఏది కల్తీ లేకుండా. ఓకే, మరి మా సబ్స్క్రైబర్ చెప్పండి అడ్రస్ ఎక్కడున్నది?
భిక్నూర్ మండల్, కామారెడ్డి జిల్లా, ఇక్కడ ఆడుతున్నాం. Chitra mission road, temple road, ఇక్కడ అనుకున్నాం.
ఓకే, మీరు ఎట్లా ఇస్తారు ఇది?
వంద రూపాయల కిలో.
వంద రూపాయలు కిలో ఇస్తారా? ఓకే, తక్కువ ధరలో వంద రూపాయల కేజీ న్యాచురల్ బెల్లం తీసుకునే వాళ్ళు భిక్నూర్ మండల్, కామారెడ్డి డిస్టిక్, ఈ Siddirameshwara temple,
Rameshwara temple road, temple road,
temple రోడ్డు రోడ్డు
Siddirameshwara temple దగ్గర
Yellamma temple అయినా సరే.
రోడ్డుకే ఉంటుంది, లెఫ్ట్ సైడ్. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళండి. ఓకే,
నంబర్
స్మెల్ మాత్రం గుమ్మని వస్తుంది కదా, సూపర్ వాసన.
ఆసన ఆరు కిలోమీటర్ దూరం వస్తుంది ఆసన కమ్మగా.
అదే అదే
దీని మించింది ఏది కాదు. ఇక శాస్త్రం ఉంది, గురి చెప్పి బెల్లం గుద్దల దగ్గర.
అవే అవే అదే కదా, అదే.
మంచిగా తీయాలి, మనం కాండాలి మరి.
పెద్ద మంచి ఓ దండి భక్తి అయినా శ్రీరామ అవుతాట.